ఫ్రెండ్స్, ఈ రోజు మనకి మియాపూర్ నుంచి టువర్డ్స్ బాచుపల్లి వచ్చే రోడ్లో Sai Anurag Colony main road దగ్గర అయితే ఉన్నామండి. మీకు కవర్ చేసి చూపిస్తుంది. ఇది వచ్చేసి 60 ఫీట్ మెయిన్ రోడ్డు. ఈ Sai Anurag Colony మెయిన్ రోడ్డుకి పక్కనే ఉన్న Empire Meadows gated community ఏదైతే కవర్ చేసి చూపిస్తున్నానో, ఈ Empire Meadows gated community compound వాళ్ళకి ఆనుకొని ఉన్న ఈ 593 square yards open plot అయితే మనకి డైరెక్ట్ ఓనర్ నుంచి ఈరోజు సేల్కి రావటం అయితే జరిగిందనమాట. ఈ ప్లాట్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే మనకి అవైలబుల్ ఉందండి. ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 55 by 97, LRS fully paid. So మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ నేను ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుందండి. ఇన్ కేస్ మీ కాల్ కనుక మేము రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు మాకు పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు మేము రెస్పాండ్ అవుతామండి. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ అలాగే మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవుతా ఉండండి. మీకు చూసుకోవచ్చండి, మనకి ప్లాట్కి సరౌండింగ్ లొకాలిటీలు అన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ అండ్ అపార్ట్మెంట్సే ఉంటాయన్నమాట.